ప్రతి మనిషి బాధలో ఉన్నప్పుడు పక్క వాళ్ళ సానుభూతి కోరుకుంటాడు. ఎందుకలా? సాధారణంగా మనిషికి రెండు కోరికలు ఉంటాయి. తాను చెప్పేది వినేవాళ్ళు కావాలి, తనని అర్థం చేసుకునే వాళ్ళు కావాలి. ఈ రోజుల్లో చాలా మంది ఏ చిన్న సమస్య వచ్చినా పక్క వాళ్లకు తెలియాలి, ఎవరైనా ఓదార్చాలి, ఎవరైనా నా బాధను పంచుకోవాలి అని ఆలోచనలో బ్రతుకుతూ ఉంటారు. ఇది చాలా సహజం. కానీ అది అలవాటైపోతే అదే వాళ్ళ బలహీనతగా మారిపోతుంది. వాళ్లపై వాళ్లకు నమ్మకం లేకుండా చేస్తుంది. అంటే అవసరానికి మించి ఇతరులపైన ఎక్స్పెక్టేషన్స్ అనేవి సమస్యకు దారితీస్తాయి. ఒంటరితనం మనసును ఆవహిస్తుంది. అవతల వారి నుంచి స్పందన రాకపోతే తనకు విలువ ఇవ్వలేదు అని బాధ కలుగుతుంది. దీనికి కారణం చిన్నతనం నుంచి కూడా ఎవరైనా ఓదార్చాలి అనే ఆలోచనలో ఉండడము అలవాటుగా మారిపోవడం. దీనివల్ల మన సంతోషము, మన బాధ అన్నీ ఇతరులపైనే ఆధారపడి ఉంటాయి. ఓదార్పు రాకపోతే ఎవరు నన్ను పట్టించుకోవడం లేదు అనే బాధ మొదలవుతుంది. దాంతో మనస్సు నిస్సహాయంగా మారిపోతుంది, సంబంధాలు బలహీనపడిపోతాయి. ఇలాంటి ఆలోచనలు మనిషిని మానసికంగా అలసటకు గురిచేస్తాయి. దీనికి సంబంధించి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక గొప్ప రహస్యం చెప్పారు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మాన భవసాధయే. అంటే నిన్ను నువ్వే నిలుపుకోవాలి. నీ మనస్థితి, నీ ధైర్యం, నీ బలం, నీ ప్రశాంతత అన్నీ నువ్వే కావాలి. ఇతరులు మనల్ని ఎంతవరకు నిలబెట్టగలుగుతారు? వాళ్ళ సానుభూతి దక్కచ్చు, దక్కకపోవచ్చు. కాబట్టి జీవితాంతము మన బలం మనతోటే ఉండాలి. ఇతరుల స్పందన పైన మన జీవితాన్ని ఉంచడం అనేది మనని మనమే కిందికి లాక్కోవడం అవుతుంది. నీ బాధను అర్థం చేసుకోగలిగిన వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. బలము అనేది బయట నుండి రాదు, మనలో నుండే రావాలి అని భగవద్గీత చెప్తోంది.